ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పాటులో ఎన్ఆర్ఐల కృషి అభినందనీయమన్నారు మంత్రి కందుల దుర్గేష్. లండన్లో జరిగిన జన సైనికుల ఆత్మీయ సమావేశంలో మంత్రి దుర్గేష్ పాల్గొన్నారు. ఏపీలో పుట్టి పెరిగి ఉద్యోగరీత్యా అమెరికా, london, గల్ఫ్ దేశాల్లో నివసిస్తున్న తెలుగువారంతా ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఏపీలో కూటమి సర్కారు అధికారంలో రావడం కోసం చేసిన కృషి ప్రశంసనీయమన్నారు. బిజీ లైఫ్లో ఏపీ గురించి ఆలోచించడం, ఏపీలో కూటమి ప్రభుత్వ పాలన రావాలని ఎన్ఆర్ఐలు పడ్డ తపనకు ధన్యవాదాలు తెలిపారు. అందరి సహకారంతో ఏపీలో ప్రజాస్వామ్యత పాలనకు శ్రీకారం చుట్టామన్నారు మంత్రి కందుల దుర్గేష్.
స్పీచ్కి చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు ఇక్కడ. ఆ, మీ వాక్ చాతుర్యం కానీ బేస్ ఉంటుంది వాయిస్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ టైట్ షెడ్యూల్లో మాకు టైం స్పేర్ చేయడానికి టైం ఇచ్చినందుకు thank you very much sir. మా అందరి తరపున, మా టీమ్స్ అందరి తరపు నుంచి thank you very much sir. Me journey ఒక ఇన్స్పిరేషన్ సార్. ఫస్ట్ రాజమండ్రి రూరల్ అని చెప్పి లాస్ట్ మినిట్లో నిడదవోలుకు మార్చిన తర్వాత థర్టీ థౌజండ్ ప్లస్ ఓట్తో ఎలా మెజారిటీతో ఎలా గెలుచుకున్నారో మీ సర్వీసెస్ కూడా అలాగే ఉంటున్నాయి సార్. పరోక్షంగా ప్రత్యక్షంగా మీరు కళ్యాణ్ గారికి సినిమాల్లో ఇబ్బందులు ఎలా పెట్టారో గత ప్రభుత్వంలో దగ్గరగా చూసిన వాళ్ళు ఇప్పుడు సినిమా ఆటోగ్రఫర్గా ఉంటుండ్రు. అలాంటి ఇబ్బందులు ఎవరికి సినీ పరిశ్రమలకు ఎవరికి ఉండకూడదు అని చెప్పి మీరు ఒక దృక్పథంతో ముందుకు వెళ్తున్నారు. కొత్త సినిమాలు రిలీజ్ అయితే జీవోస్ రిలీజ్ చేస్తున్నారు, వాళ్ళకి బెనిఫిషియల్గా ఉండేటట్లు చేస్తున్నారు. అలాగే మీ సేవలు, మీ సర్వీసెస్, టూరిజం కానీ I think ministry తీసుకున్న వెంటనే గోదావరి సైడ్ మీరు టూరిజం మీద ఒక జర్నీ చేశారు. ఈ జర్నీ అంతా ఇన్స్పిరేషనల్ సార్. లాస్ట్ టైం మీరు బర్లిన్ వచ్చి ఒక సమ్మిట్ అటెండ్ అయ్యారు, మళ్ళీ ఈ రోజు ఈ వీక్ ఇక్కడ లండన్లో అటెండ్ అయ్యారు. మీ మీరు ఇలాగే ముందుకు దూసుకుపోవాలి సార్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున పర్యాటక శాఖకి సంబంధించినటువంటి కార్యక్రమాల్ని వరల్డ్ ట్రావెల్ మార్ట్ ఈ కార్యక్రమంలో పాలుపంచుకోవడానికి వచ్చిన నాకు లండన్లో ఉన్నటువంటి లేకపోతే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎంతమంది తెలుగు మిత్రులు, వీర మహిళలు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మీ అందరికీ కూడా ముందుగా శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నా. చాలా సంతోషంగా ఉంది. కార్యక్రమంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అనేక విషయాల మీద చర్చించడం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచనలు చేయటం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే రోజు కూడా నేను వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి సాయంత్రం ఎవరో ఒక మన తెలుగు వాళ్ళు వచ్చి నాతో మాట్లాడి కాసేపు ముచ్చటించి వెళ్ళటం ఏదైతే ఉందో అది నూటికి నూరు శాతం కూడా మనసుకి హాయిగా అనిపించినటువంటి అంశం. కార్యక్రమానికి సంబంధించినటువంటి ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా తెలుగువారు మన వాళ్ళు వచ్చి ఇక్కడ కనబడి మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ నేను ఈస్ట్ గోదావరిలోనే ఉన్నట్టుగా అనిపించింది. ఇందాక మీరు చెప్పినట్లుగా ఈస్ట్ london అన్నారు, నేను ఈస్ట్ గోదావరి నుంచి వచ్చాను.
Inviting our honourable Chief Minister గారిని కూడా ఇన్వైట్ చేసి, రండి సార్, మీరు ఆంధ్రప్రదేశ్ టూరిజం ప్రమోట్ చేయమని. He took that effort. నిన్న నేను ఒక ఈవెంట్కి వెళ్ళాను, మన డబ్ల్యూటీఎంకి నేను కూడా I was there. He took the effort of entertaining every person, sitting with the person, Andhra Pradesh గురించి మాట్లాడి how to promote Andhra Pradesh అని కూడా నా నన్ను కూడా ఇన్స్ట్రక్ట్, సార్ నేను ఏం చేయగలను ఆంధ్రప్రదేశ్ కంటే. బెర్లిన్లో he's giving instructions how to promote Andhra Pradesh. మనకి ఇన్వెస్ట్మెంట్స్ కావాలి, మనకి చేయాలంటే ఆయన ఇన్స్పిరేషన్స్తో నేను ఒక ఫిల్మ్ స్టూడియోస్ని తీసుకొచ్చాను. I incorporate so many other ventures. Is model to be taken care of, is a person to be and above all today మేమంతా కూడా ప్రమోట్ చేయడానికి కూడా కారణం అంటే is not Janasena కాదు, టీడీపీ కాదు, బీజేపీ కాదు, ఇట్స్ కూటమి ప్రభుత్వం. And he's a minister for state of Andhra Pradesh, not for he belongs to everybody. నాకు నిన్న ఇన్స్ట్రక్షన్ ఒకటే చెప్పారు, జయకుమార్, ఒక గెట్ టుగెదర్ అనేది ఒక పార్టీకి సంబంధం కాదు. Make sure of it, everyone is involved, everybody is invited, and I'm part of Andhra Pradesh, not a political party.